అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. నేను ఈరోజు విజయవాడ మంగళగిరి వచ్చి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. మనందరికీ తెలుసు, చిల్లపల్లి సిఎంఆర్ వాళ్ళకి ఓన్ మిల్స్, ఓన్ మగ్గాలు ఉండటంతో మంగళగిరి శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అలానే మంగళగిరి శారీస్ని డిజైనర్ కాన్సెప్ట్లో చేయించటం వీరి ప్రత్యేకత. ఇంతకు ముందు కూడా మనం చిల్లపల్లి సిఎంఆర్లో డిజైనర్ శారీస్ ఎప్పుడు నేను వచ్చినప్పుడల్లా మీకు చూపిస్తాను. ఈ రోజైతే మంచి కాన్సెప్ట్తో రామాయణం, భారతం ఇటువంటి కాన్సెప్ట్ తోటి మంచి చీరలు తయారు చేయించారనమాట అండి. అవన్నీ చూసి నాకైతే చాలా ఆనందం కలిగింది. అలానే అజ్రక్ ప్రింట్స్ కూడా శ్రావణ మాసం సందర్భంగా బడ్జెట్ రేంజ్లో చేయించారటండి. చాలా బాగా నచ్చినాయి నాకైతే. నేను అందుకనే వివరంగా మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చిన శారీ తీసుకుని ఈ వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా ఆనందంగా జరుపుకోండి. ఈరోజు మనం చిల్లపల్లి సిఎంఆర్కి వచ్చాం కదా. ఇగో నేను కట్టుకున్న ఈ శారీని మీరు గమనించే ఉంటారు. అజ్రక్ ప్రింట్స్ అండి. అజ్రక్ ప్రింట్స్ సంపత్ గారు మనం one and half year back తీసుకున్నాం, పట్టు చేయించినవి.
first first pure పట్టు మీద అజరక్ గుజరాత్ పంపించి మనమే చేయించామమ్మా.
ఆ శారీ బ్లాక్ శారీ మీకు గుర్తుండి ఉంటుంది, అది తీసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అజ్రక్ అజ్రక్ చాలా ఫేమస్ అయిపోయింది. నిజంగా అసలు నెంబర్ వన్ ఉంటాయి అనమాట అండి. సరే అయ్యేమో ఎంతండి, మనం సెవెన్ థౌజండ్ వరకు తీసుకున్నాం.
సెవెన్ ఫైవ్ ఇప్పటికి మన దగ్గర పట్టు ప్యూర్ పట్టు మీద వస్తుందమ్మా.
ఓ ఓకే ఓకే. అయితే ఇవి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మంగళగిరి శారీకి ఎంతకండి ఇవి?
మన మంగళగిరి చీరమ్మ త్రీ ఫైవ్,
త్రీ ఫైవ్కి అందిస్తున్నారండి.
మూడు వేల ఐదు వందల రూపాయల్లో.
అసలు క్వాలిటీ కానీ శారీ కానీ సూపర్గా ఉన్నదనమాట. సరే కొత్త స్టాక్ వచ్చింది అనగానే మన వాళ్ళందరికీ చూపిద్దాము. శ్రావణ మాసం కదా, కొంచెం డిఫరెంట్గా శారీ తీసుకోవాలి కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి పనిచేస్తుందని ఇంకా గబగబా వచ్చాను అనమాట అండి. అసలు ఈ అజ్రక్ ఒక రకమైన స్టైల్ ఉంటుందండి. మనం రకరకాల చీరలు కడతామనుకో అది వేరే విషయం, ఇటువంటి శారీ మాత్రం ఒక్కటన్నా ఉండాలి అండి. అసలు ఇది అజ్రక్ ప్రింట్స్ అంటారనమాట వీటిని.
ఇది
ఎక్కడండి ఇది వేయించేది?
గుజరాత్ బోర్డర్ అమ్మ, కచ్.
గుజరాత్. గుజరాత్ దగ్గర ఖర్చు పంపించి ఈ ప్రింట్స్ వేయిస్తారంటండి. బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది మనకి, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. వీటిల్లో పెద్ద బార్డర్ కావాలన్నా కూడా ఇదిగో పెద్ద బార్డర్ తోటి వచ్చింది, బాగున్నదండి.
ఇది త్రీ ఫైవ్ అమ్మ.
అంటే పైన కొంచెం చిన్న బార్డర్ వచ్చి దిగువన పెద్ద బార్డర్ వచ్చిన ఈ స్టైల్ కూడా బాగున్నది.
ఇది వచ్చేసి వితౌట్ జరీ,
ఇది వితౌట్ జరీ, వితౌట్ జరీ కావాలంటే ఇలా కూడా ఉన్నాయి. ఇవి ఎంతండి?
ఇది టూ ఫైవ్ అమ్మ,
టూ ఫైవ్. మీకు సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ఇక మంగళగిరి ఒరిజినల్ అనమాట అండి ఇవి. పైగా ఇవి ప్రాసెస్ చేసిన చీరలు కాబట్టి మనం ఎన్నిసార్లు ఉతికినా కూడా ఇలానే ఉంటాయి ఈ చీరలు.
పాడవదు. ఇది ఇది ప్యూర్ అదమ్మ, ఇది ప్యూర్ది. ఇది seven thousand five hundred.
Pure పట్టు బై పట్టు అంటారా ఇది?
అవునమ్మా, ఇది సెవెన్ ఫైవ్ అమ్మా. ఇప్పుడు తక్కువలో అందరికీ కావాలి, మంచిగా ఉండాలని మనం అప్పుడు ఎలాగైతే ఫస్ట్ టైం చేసామో మళ్ళీ ఇది కూడా మనమే ఫస్ట్ చేయాలి, ధర తక్కువలో కావాలని ఇలాగా ఓన్లీ
ఇదిగోండి, నాకైతే చెయ్యాలని కానీ నేను నిజంగా చెప్పనండి సంపత్ గారు, నాకు దీనికి దీనికి మెటీరియల్ తేడా నాకు అసలేం తెలియట్లేదండి, వాళ్ళకి తెలుస్తుంది. ఇది పట్టు బై పట్టు, ఇది పట్టు కాటన్ మిక్స్.
పట్టు కాటన్ మిక్స్ అమ్మ.
కానీ చాలా కంఫర్ట్ ఉన్నదండి శారీ. నాకు అసలు పిచ్చి పిచ్చిగా నచ్చేసేసినాయి. మీకు ఎవరికి కావాలన్నా సరే హ్యాపీగా తీసుకోండి. ఇందులో డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. మంగళగిరి శారీస్కి అజ్రక్ ప్రింట్స్, అసలు ఈ స్టైలే అసలు సూపర్ స్టైల్ అండి. ఏ శారీ కట్టినా సరే బాగుంటుంది. కొన్నిటికేమో చిన్న బార్డరు, కొన్నిటికి పెద్ద బార్డర్. పెద్ద బార్డర్ అయితే వన్ సైడ్ పెద్ద బార్డరు, పైన వచ్చి చిన్న బార్డరు వస్తుంది. అన్నిటికీ విత్ బ్లౌజులు ఉన్నాయండి. బ్లౌజ్ కూడా కుట్టించుకుంటే ఇంకా బాగా ఉంటుందన్నమాట. శారీస్ అన్నీ కూడా చాలా ఒక మైసూర్ సిల్క్ లాగా భలే ఉన్నదండి ఫీల్. అలానే అందరికీ జరీ బార్డరు ఇష్టపడకపోవచ్చు, వితౌట్ జరీతో కూడా వచ్చినాయి అనమాట అండి. అంటే సేమ్ మిగతా అంతా ఒకటే, ఆ జరీ లేనిది అయితే టూ ఫైవ్, జరీ బార్డర్ చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే జరీ ఉంటే త్రీ ఫైవ్ అండి. అసలు అంత వర్తి అండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి, ఒక మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి చూడండి, ఆ ఫీల్ అనమాట. సేమ్ సూపర్ ఉన్నాయి. ఎవరికి కావాలన్నా హ్యాపీగా తీసుకోండి. ఇది వచ్చి బార్డర్ లేనిది, అంటే జరీ బార్డర్ లేకుండా వచ్చిన శారీస్. ఇవైతే two five. Same cloth material అంతా కూడా ప్రింట్ అన్నీ అదే
ప్యూర్ పెన్ కలంకారీ ఎలా వస్తుందో సేమ్
సేమ్ అలానే ఉన్నదండి. నాకు శ్రీకాళహస్తి నుంచి ఒకళ్ళు నూట పది బొమ్మలతో ఒక శారీ పంపించారు, మీకు గుర్తుండి ఉంటుందండి. వన్ టెన్ బొమ్మలు ఉన్నాయి అందులో అని కూడా వాళ్ళు మెన్షన్ చేశారు, చెప్పాం. ఇదిగోండి ఇలా చూడండి.
అలా తయారు చేస్తున్నాము.
అంటే ఇది మరి పెన్ కలంకారీ కాదు, కాన్సెప్ట్ అయితే అదే.
సేమ్ అదే కాన్సెప్ట్లో తయారు చేసిన ప్రింట్ చీరమ్మ ఇది. స్క్రీన్ ప్రింట్ అలా తయారు చేయించామమ్మా మనం మంగళగిరి కాటన్ దాంట్లో అలా ఫైన్ ఐరన్తో చేసిన చీరమ్మ ఇది.
ఇది ఓ స్క్రీన్ ప్రింట్
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ప్యూర్ ఇది.
టూ ఫైవ్. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మనం ఒకటి ఉండాలి అంటే అన్నీ మనం అవే శారీస్ కాకుండా కొంచెం కొద్దిగా డిఫరెంట్గా మన దగ్గర ఉన్నది ఈ శారీ అని హ్యాపీగా ఫీల్ అయ్యే శారీస్ భలే బాగున్నాయండి. ఇవి సేమ్ పెన్ కలంకారీ లాగా ఉన్నాయి.
ఫైవ్
టూ ఫైవ్ అంటే మీకు అర్థమై ఉంటుంది. అటు ఇటు కూడా చిన్న బార్డర్ వచ్చి ఉన్నది.
ఉంటుందో చూడండి, ఇలా తయారు చేయించాం.
ఇదిగో చూడండి, అబ్బా భలే ఉందండి.
చాలా ఎక్కడ చూసిండ్రు వేరువేరుగా ఏదో ఆన్లైన్లోనో ఇంకెక్కడో చూసి ఆ ఫ్యాన్సీ శారీ ఏదో అనుకుంటారు.
ఇదిగో చూసారు, క్లియర్గా తెలుస్తుందా బార్డర్ డిజైను? ఫోన్లో క్లియర్గా మీకు తెలుస్తుందా అండి బార్డర్? అదిగో ఏం డిజైన్స్ అండి, భలేగున్నాయి. ఇదొక ఇదొక కాన్సెప్ట్, ఇది చూడండి
ఇంత క్లాసు ఇది పిచ్చివాయి ప్రింటా తెలీదు, కలంకారీయో తెలీదు, అట్లా తయారు చేసింది.
అలా ఉంది.
గోవులు, బలరాముల వారు,
ఇదిగోండి ఇది కదా, నాకు ఈ చెక్స్ ప్యాటర్న్ కూడా బాగా నచ్చినాయండి.
గొల్లబొమ్మలు,
ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయండి బొమ్మలు,
ఒక్కదానికొకటి సంబంధం లేకుండా చేసామమ్మా.
ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి.
ఈ ఓన్గా ఇప్పుడు తయారు చేయించారనమాట వీరు. ఇవి సిఎంఆర్ స్పెషల్ శారీస్ అండి.
ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇది
ఇది ఇది బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది కదా,
రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. కొంగు కూడా బాగుంటుందమ్మా.
బాగున్నదా?
దీనికి కాన్సెప్ట్ ఏంటంటేనమ్మా బ్లౌజ్ కాన్సెప్ట్ అమ్మా. ఈ బ్లౌజులన్నీ కూడా బార్డర్ ఏది వచ్చిందో అదే స్టైల్ బ్లౌజ్ వచ్చి దాని మీద ప్రింట్ వస్తుంది, మళ్ళీ చిన్న ప్రింట్ వస్తుంది.
బ్లౌజ్ ఇదిగోండి ఇలాగ. ఇందులో చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇదిగో
ఇదమ్మా బ్లౌజ్
ఏది ఓ చిన్న బుట్టీస్ లాగా వచ్చి ఆ బార్డర్ వచ్చింది.
ప్రింట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా తయారు చేసిన రంగులు. ఇవి మన పదివేలు పన్నెండు వేల రూపాయల చీరలు చేసామమ్మ ఇవి. అలాగే
ఇప్పుడు వీటిల్లో చేయించారన్నమాట.
చాలా
ఓ ఇది శ్రీరామ పట్టాభిషేకం అనుకుంటా. ఇది ఒక్కసారి చూపించండి.
ఓపెన్ చేద్దామమ్మా,
నన్ను గుంటూరులో ఒకళ్ళు అడిగారండి, శ్రీరామ పట్టాభిషేకం కావాలమ్మా మా మిస్సెస్కి అని.
చేద్దామమ్మా.
వీడియో కూడా పెట్టాను అప్పుడు వారిని చూపించి. ఓ రామాయణం మొత్తం కాన్సెప్ట్ అంతా ఉందండి.
ఇది కాన్సెప్ట్ శారీ అనమ్మా, మొత్తం ఓపెన్ చేద్దాం.
ఇలా శ్రీరామ పట్టాభిషేకంతో రామచరిత్ర అంతా కూడా ముద్రించబడి ఉన్నది. అలానే కృష్ణలీలల్లో రకరకాల గోవర్ధనగిరిని తీయటం ఇటువంటివన్నీ కూడా కాన్సెప్ట్ తోటి ఉన్నాయండి. శారీస్ అన్నీ కూడా మనకి చిల్లపల్లి సిఎంఆర్లో అవైలబుల్గా ఉన్నాయండి. హైదరాబాద్లో రెండు షోరూమ్లు ఉన్నాయి, మంగళగిరిలో ఒక షోరూమ్ ఉన్నది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నది. వీలైన వాళ్ళు మాత్రం షాప్కి వెళ్ళే సెలెక్ట్ చేసుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట.
మంగళగిరిలో కూడా ఇది Jana Sena party office దగ్గరలోనమ్మా, పక్కనే.
పక్కనే
చాలా స్పెషల్గా ఉండే చీరలు, గ్రాండ్గా.
మన షాప్ అడ్రస్ తెలియాలంటే ఎలా అండి?
Flexible address Tenali Mangalagiri flyover దగ్గరేనమ్మా.
ఓకే
హైవే మీద నుంచి వస్తుంటుంటే గుంటూరు వైపు నుంచి వచ్చే వాళ్ళకి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి కుడి చేతి వైపు వచ్చాక Jana Sena party office వస్తుంది.
ఓకే, నేను గూగుల్లో గూగుల్ అడ్రస్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి.
అది దాటగానే మన షాప్ వస్తుంది. ఇవ్వచ్చు.
ఈ కాన్సెప్ట్ శారీస్ ఇప్పటి వరకు ఎక్కడా రాలేదు. ఒకటి కొనుక్కోండి శ్రావణ మాసానికి.
ఇక అన్ని బార్డర్ ఓపెన్ చేసి పెట్టారు,
ఈ డిజైన్ చూడండి, నాకు బాగా నచ్చేసి మీకు డిజైన్లు వివరంగా చూపిస్తున్నాను అనమాట.
ఓపెన్ చేసి చూపించాలనిపిస్తున్నారు.
ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో.
ఇది
ఓ కృష్ణయ్య గోవర్ధనగిరి,
చూడండి
ఈ చీర నేను తీసుకుంటానండి.
గోవర్ధనగిరి అమ్మ మొత్తం.
గోవర్ధనగిరిని ఎత్తిన కాన్సెప్ట్ అనమాట ఇది. చాలా బాగున్నది ఇది కాన్సెప్ట్ why వైజ్గా ఈ శారీ కూడా చాలా బాగుంది. అదే గ్రీన్ వచ్చింది కదా, అందులోనే బ్లూ, అంటే కృష్ణుడి గోవర్ధనగిరి కాన్సెప్ట్లో గ్రీన్ బ్లూ అనమాట ఇది వచ్చింది.
ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తాయమ్మా. దేంట్లో రెండు రెండు మూడు మూడు ఒక్కొక్కటి అలాగా.
అదే చూస్తున్నాను, ఒక్కో చీర ఒక్కో మోడల్లో ఉన్నదండి డిజైన్.
అది ఎందుకంటే
లాభం లేదండి, మీరు షాప్కి వచ్చేయండి ఎవరైనా సరే.
వేరువేరుగా ఉండాలి, మంచిగా అనిపించాలి ఒకళ్ళకి. మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర తీసుకుని ఒకళ్ళు తీసుకుని ఇంకొకళ్ళు ఉండకూడదు.
ఇంకొకళ్ళకు ఉండకూడదు, డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట.
ప్రతిదీ అలాగే చేస్తామమ్మా.
సాక్షాత్ శ్రీరామచంద్రుడి కాన్సెప్ట్ అండి.
భలే బాగున్నాయి ఇవి. అసలు చేసినందుకు ఇవ్వచ్చండి.
పని చేయించాం అంటే ఇవి వెయ్యి చీర వేయించాం, ఒకటి రెండు కాదు.
ఎంత బ్లాక్ ప్రింట్ అయినా కూడాని.
మనం ఇప్పుడు తొమ్మిదో తారీఖు ఓపెనింగ్ చేస్తున్నాం కదా, దానికోసము వచ్చిన వాళ్ళందరికీ వనమాలి బ్రాండ్ ఓపెనింగ్ అమ్మ,
ఇదిగోండి ఇవి చూడండి. తొమ్మిదో తారీఖున
ఆగస్ట్ తొమ్మిది సెకండ్ ఫ్లోర్లో. పదివేల రూపాయలు కొన్న వాళ్ళకి అమ్మ పేరు చెప్పి వస్తే చాలు, అమ్మ యూట్యూబ్ చూసామని కానీ అమ్మ చెప్పారని కానీ వచ్చేస్తే ప్రతి పదివేల రూపాయల వాళ్ళకి ఒక పెన్ కలంకారి ప్యూర్ది దుపట్టా ఫ్రీ,
దుపట్టా ఇస్తారా? Okay, thank you thank you.
రెండు వేల మూడు యాభై రూపాయలది
గుర్తుంచుకోండి మన ఫ్యామిలీ మెంబర్స్ మెంబర్స్ అందరూను, ఆగస్టు నైన్త్న వనమాలి బ్రాండ్ పేరుతోటి మన సిఎంఆర్లో సెకండ్ సెకండ్ ఫ్లోర్లో ప్యూర్ కంచి పట్టులకి, అంటే కేవలం పట్టు శారీస్కి ఒక ఫ్లోర్ అంతా కూడా కేటాయించేశారు అనమాట.
కంచి ప్యూర్ కంచి పట్టు చీరలు
అది ఆగస్టు నైన్త్న ఓపెన్ అవుతుంది. మన Ammamaata పేరు చెప్పి టెన్ థౌజండ్ పర్చేస్ చేసిన ఎవరికైనా సరే మంచి పెన్ కలంకారీ తోటి ఒక దుపట్టా ఫ్రీగా ఇస్తారంట. పెన్ కలంకారీ దుపట్టా అంటే చాలా కాస్ట్ ఉంటుందండి, మంచిగా చూసుకోండి మరి.
ఇరవై మూడు వందల యాభై రూపాయలు మా అందరికీ తెలుసు, అది మనం ఇంతకుముందు చూపించారు మీరు, ఇవి కూడా చూపిస్తున్నాం.
అవునండి, పెన్ కలంకారీ దుపట్టా అంటే చాలా కాస్ట్ అండి. ఇదిగోండి ఇది ఒక మోడల్. వీటిల్లో దేనికదే పెక్యూలియర్గా ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా సరే హ్యాపీగా తీసుకోవచ్చు.
అవన్నీ ఒకటొకటి ఎవరంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అది కూడా చేస్తారు. ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్ ఏనమ్మా, డిటీడీసీ కొరియర్ ద్వారా
మనకి ఆన్లైన్ కావాలి అని అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అండి?
చేస్తే చూపిస్తారమ్మా. ఉంది, అందుకే పెట్టాం.
అయితే నేను నెంబర్ ఇస్తాను, వీడియో కాల్ చెయ్యండి. చేసి ఒకవేళ మీకు ఏదన్నా కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఆ శారీని చూపించమని అడగండి.
అది మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అది పెడితే దాంట్లో కలరు డిజైన్ ఏముంటాయో చెప్తారు.
అవును, మన మీకు వీడియో కాల్లో పలానా చీర కావాలి అని అడగండి, వాళ్ళు ఆ చీరని ఓపెన్ చేసి మొత్తం క్లియర్గా చూపిస్తారు. ఓకే, ఇగో ఇందులో చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏనమ్మా.
ఇందాక గోవర్ధనగిరి కాన్సెప్ట్లో ఇదొకటి రాణి పింక్, ఇది కూడా ఉంది.
ఈ ఇవి ప్యూర్ పెన్ కలంకారీ లాంటిది.
నైస్, చాలా బాగున్నాయండి ఇవన్నీ.
ఇదేంటంటేనమ్మా తక్కువ రేట్లో, ఇది ఫోర్ ఫైవ్ నాలుగు వేల ఐదు వందల రూపాయల్లో చిన్న కంచి బోర్డర్లో ఇట్లాగా ఇట్లా వస్తాయి.
ఓకే
ఇది పళ్ళు అమ్మ, ఇది బ్లౌజు.
ఓకే
మన మంగళగిరి చీరను అక్కడ పంపించి ఇది కాళహస్తి పంపించి చేయించిందమ్మ.
ఓకే ఈ ఇది ఇది చూస్తే అర్థం అవుతుంది.
ఇది నాలుగు వేల ఐదు వందల రూపాయల్లో. ఇందులో
ఇదిగోండి మంగళగిరికి మీకు చారలు ప పవిట అంచు ఉంటుంది కదా, అది ఈ మంగళగిరి శారీస్ని పంపించి ఇలా డిజైన్ చేయించారనమాట.
చారల పౌండ్ చెంగు
ఇది పెన్ కలంకారీ కాన్సెప్ట్తో చేయించింది. అడుగున పెద్ద బార్డర్ అండి. ఇదిగోండి ఇలా ఈ ప్యాటర్న్లో చాలా ఉన్నాయి.
ఇది ఫోర్ ఫైవ్ అమ్మ. ఇది దీంట్లో గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుందమ్మా.
ఓ అదే మనకి శారీస్ తెలుస్తాయి కదా.
ఇది పదివేలు పన్నెండు వేల రూపాయలు వచ్చి ఉంటాయి కదమ్మా, దాంట్లో ఇది ఒక రకమైన ఇది అనమాట. అంటే ఇది పాలతో వేసింది కాదమ్మా, ఇది ఇది పాలతో వేసిన ఇది కాదు, ఇది ప్రింటెడ్, స్క్రీన్ ప్రింట్ లాగా ప్రింట్ వేసింది ఇది.
ప్రింటెడ్ ప్రింట్ వేసింది.
అందుకని చెప్పి ధర తక్కువ.
ఓహో, ఇది చూస్తే తెలుస్తుంది. ఈ కలర్ శారీ పంపించారు.
మనం పంపించే కలర్ చీర ఇదమ్మా, ఈ కోరా కలర్ పంపించాము, ఇదంతా ప్రింట్ చేసింది, ఇది డైయింగ్ చేసింది, ఇట్లా తెలుస్తుంది క్లారిటీగా.
ఇవి కూడా బాగుంది.
అది దానికోసం అని చెప్పి చెప్తున్నాం.
ఇవి ఎంత అయ్యండి? ఇవి ఫోర్ ఫైవ్.
ఫోర్ ఫైవ్ అమ్మా, నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
ఇదిగోండి ఈ శారీస్ ఇవి అన్నమాట. క్వాలిటీ అయితే భలే ఉన్నాయండి నాకు. ఏమండి ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా చక్కగా హ్యాపీగా కట్టుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ హాయిగా ఉంటుందమ్మా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ అవి కానీ.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా, మనకి ఇంకా అసలు అందులో తిరుగులేదు. ఇంకేమున్నది ఇదిగో ఇందులో చూడండి,
ఇది కలర్స్ అది ఫోర్ ఫైవ్లో అసలు చాలా స్పెషల్ అమ్మా ఇవి
బాగున్నాయండి. ఎవరికి కావాలన్నా ఇవి కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
స్టైల్. అది తామర పూలు వచ్చి సిల్వర్ జరీ చూడండి ఎంత మంచిగా, హ్యాండ్లూమ్ చీర కాబట్టి అంత బాగా కనపడుతుంది అది.
చాలా బాగున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫోర్ ఫైవ్ అంటే మీకు ఈ మంగళగిరి బార్డర్ చూడంగానే అర్థమైపోతుంది.
అవి
మంగళగిరి శారీస్ ఎంత కాస్ట్ ఉంటాయో తెలుసు కదా, వాటి మీద ఇలాగా కాన్సెప్ట్ వైజ్గా వేయించిన పెన్ కలంకారీ అనమాట. మనకి మెటీరియల్ మెటీరియల్ ఏంటి
అది బ్లాక్ ప్రింట్ శారీస్ అమ్మ, మన మంగళగిరి మెటీరియల్ అమ్మ, ప్లెయిన్ పట్టు చీర,
ఇదిగోండి, ఇది మంగళగిరి మెటీరియల్ ప్లెయిన్ పట్టు చీరల మీద ఇలాగా బ్లాక్ ప్రింట్స్ వేయించారట.
బ్లాక్ ప్రింట్స్,
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఎంత అండి అన్నారు
ఇరవై రెండు వందల యాభై రూపాయలు అమ్మ చీర.
ఒకసారి?
పైగా ఇది పాటలి పళ్ళు అమ్మ,
ఇది పాట్లి పళ్ళునా? ఓ, అంటే కుచ్చిళ్ళకి ఒక డిజైన్ వస్తుంది, పైన ఒకటి.
కుర్చీలకు ఒక డిజైన్ వస్తుంది, లంగావోణి స్టైల్. మేమేదో మా భాషలో చెప్పాం పాటలి పళ్ళు అని, లంగావోణి స్టైల్ చీరలు
అదే అదే, ఇది లంగావోణి స్టైల్ అంట. బాగుంది బాగుంది.
చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు. కొత్తగా తయారు చేస్తున్నాము,
కుచ్చిళ్ళంతా కూడా బ్లాక్ డిజైన్ వచ్చింది, పళ్ళు పింక్.
స్పెషల్గా ఉంటాయి, తెప్పించుకోండి చీరలు అయిపోతాయి. కలర్స్ చూడండి, అన్ని పాటలి పళ్ళేనమ్మా ఇవి, లంగావోణి స్టైల్ అన్నీ.
ఇవన్నీ నార్మల్వా పాట్లి పళ్ళు నేనా అండి? ఓ అవునా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇవన్నీ పాట్లి పళ్ళు శారీస్ అంటే కుచ్చిళ్ళ చీరలు, ఎదరు కుచ్చిళ్ళ చీరలు అంటాం కదా అవి.
అవునమ్మా,
ఇదిగో కుచ్చిళ్ళకి ఇది వస్తుందండి. కుచ్చిళ్ళు పార్ట్ అంతా కూడా ఇది వస్తుంది, ఓణీ పార్ట్ అంతా కూడా ఇది వస్తుంది అనమాట, పళ్ళు పార్ట్.
ఒక్కోటి ఒక్కో దానికి, కొన్నిటికి అలాగా కొన్నిటికి ఇలాగ వస్తుంది.
ఓకే సూపర్.
అన్నిటికి కూడా మళ్ళీ శారీ విత్ బ్లౌజ్, పళ్ళులు బాగుంటుంది.
ఇవి కూడా చాలా బాగున్నాయి. టూ టూ ఫైవ్ జీరో ఇవి. ఇది కంచి పట్టు మీద, ప్యూర్ కంచి పట్టు మీద ఈ డిజైన్స్ అనమాట.
ప్యూరు మంగళగిరి పట్టు,
ఇవి వచ్చి మనకి eleven eleven five twelve five ఉంటాయి అన్నమాట ఈ శారీస్.
పట్టు బై పట్టు చీర, eleven five twelve five
అంటే ఒరిజినల్వి అది ప్రింట్స్ అయితే ఒకటే అండి, పట్టు క్వాలిటీ తేడా మనకి. ఇది ఒరిజినల్ పట్టు చీర, అందుకనే మనకి లెవెన్ ఫైవ్ ట్వెల్వ్ ఫైవ్ వీటివి.
ఒరిజినల్ పట్టు చీర. ఇది ప్యూర్ పెన్ కలంకారీ, పైగా
ఇదే మనం ఇందాక చూసిందేమో బ్లాక్ ప్రింట్,
ఇది పాలతో చేసిందమ్మ, ఇది ఇది పాలతో చేసింది, అది వాసన వస్తుంది.
స్మెల్ తెలిసిపోతుంది. ఇవి లైట్గా పాలు స్మెల్ వస్తుందండి, అదే గుర్తు.
ఈ చీర చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో.
మీరు ఇలా బ్లాక్ చూసి చూపిస్తే నేను ఎన్ని చీరలు అయినా సరే అండి బ్లాక్ తీసేసుకుంటాను.
మహారాణులకి నచ్చే చీరమ్మా, బ్లాక్ అంటేనే స్పెషల్, దేవతలకు నచ్చేది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా పట్టు పట్టు కలంకారీ అన్నమాట, పెన్ కలంకారీ.
ప్యూరు మంగళగిరి పట్టుబై పట్టు, ఒరిజినల్ పెన్ కలంకారీ.
ఓకే, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా మంగళగిరి పట్టు.
ఇది ఇలాగ కావాలని ఇది చూడండి డైయింగ్
నమస్తే అమ్మా. ఏ కొత్త వెరైటీ ఏం వచ్చినా సరే ఫోన్ చేస్తారు బాబు వాళ్ళు. అజ్రక్ శారీస్ ఇవి అన్నీ ఇక్కడే తీసుకున్నాను కదండి. స్టార్టింగ్ కొత్త కొత్త అన్ని క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేయడం అవి ఫోన్ కొడతారు, అమ్మ వచ్చినప్పుడు రండి ఇలా పలానా శారీస్ కొత్త దింపాము అని చెప్పి. ఇదిగోండి
కలర్ కాన్సెప్ట్ చూడండి. ఇది పాలతో రంగులు వేసినది, ఇంత బ్రైట్ ఉంటుందంటే,
అసలు ఇదంతా కూడా పెన్ కలంకారీ పట్టు చీరలు ఇవి. వావ్, ఇదిగోండి చాలా బాగుంది ఇవన్నీ కూడా.
ఇంత రంగులు, ఇంత కళ. ఈ కళను బ్రతికించాలి, చేనేత కళను బ్రతికించాలి.
అవునండి, ఇది
వాళ్ళైనా చేత్తో చేస్తున్నారు కాబట్టి కలంకారీ ఇది, దానికోసమని చేస్తున్నాం.
ఇది కూడా పెన్ కలంకారీ హ్యాండ్లూమ్ శారీ అనమాట. అందువల్ల ఇది ట్వెల్వ్ థౌజండ్. ఓకే అండి.
ఆ ధర కూడా అంత చేస్తుంది అదే.
ఇవి
ఇది ఉత్తరప్రదేశ్ పంపించామమ్మ మన మంగళగిరి చీరని, బాగ్లా ప్రింట్ అంటారు, బాగ్లా అలా.
ఓ బాగ్లా ప్రింట్. ఇదిగోండి ఇలాగా ఇది ఈ బార్డర్లు చూస్తే మనకి మంగళగిరి శారీస్ అర్థమైపోతాయి. ఇదిగోండి ఇవన్నమాట. ఇది పట్టు చీర, మంగళగిరి పట్టు మీద. ఇది ఫోర్ ఫైవ్ I think ఇది కాటన్ అనుకుంటున్నానండి.
అది కాటనం. ఇది మూడు వేల ఐదు వందలమ్మ.
ఇదిగోండి ఇవైతే త్రీ ఫైవ్, అదైతే ఫోర్ ఫైవ్. ఇవి కూడా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా బాగుంటాయండి.
కొత్తగా అనిపిస్తాయి, ఎవరికైనా బాగుంటాయి.
ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి.
ఇందులో కాటన్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి. పట్టు ఇటు ఇవ్వరా తల్లి.
ఇదిగోండి ఇందులో ఉన్నాయి. ఇవి కావాలన్నా మీరు తెప్పించుకోండి. ఇన్ని రకాలు అసలు ఎలా వేయిస్తున్నారండి ఇన్ని డిజైన్స్?
హోల్సేల్ అమ్మా, షాపుల వాళ్ళకి ఇచ్చేయాలి. ఒకసారిగా వస్తే వాళ్ళు వచ్చారంటే వంద చీర వెళ్ళిపోతాయి ఒక్కొక్కళ్ళకి.
అవునండి, ఇది చూడండి, రెండు వెంపులా ఒకే బార్డర్. ఇది చిన్న బార్డర్,
చిన్న బార్డర్ అమ్మ, ఇది నిజాం బార్డర్ ఇది. అది తీసిరా, పట్టు కూడా ఇవ్వరా.
ఇది పెద్ద బార్డర్.
ఇది చూడండి అమ్మా, ఇది డార్క్ కలరు, దీనికి పళ్ళు బ్లౌజ్ కలరు వేరే ఇట్లాగా.
ఇదిగో ఇది చూడండి. ఆహా, పళ్ళును బ్లౌజు కాంట్రాస్ట్ కలర్ లాగా వచ్చింది.
ఇది
మొత్తం శారీ అంతా ఇట్లా.
వేరే చోట ఎక్కడ దొరకవు.
వీళ్ళవి ఓన్ మిల్స్ అండి.
ఫస్ట్గా చేస్తాం ఈ చీరలు మన దగ్గర. ఏదైనా మనమే సృష్టి చేస్తామని చెప్తాం కదా, అలా మనం ఫస్ట్ సృష్టి చేసిన చీరలు.
ఇందులో అన్నీ
అజరక్ ప్రింట్ కూడా మనమే ఫస్ట్ చేయించాం. షిబోరి ప్యూర్ ఒరిజినల్ పిన్స్ వచ్చింది, అది మనమే చేసాం.
అవునవునండి, పిన్ పిన్స్వి. అవును, అవి కూడా మీరే. అవునండి,
ఇప్పుడు అజరక్లో తక్కువది, ఓన్లీ టూ కలర్స్ కాన్సెప్ట్లో త్రీ ఫైవ్కి అవి కూడా మనమే చేసాం. ఈ బాగ్లా ప్రింట్ ఉత్తరప్రదేశ్ పంపించి తయారు చేసింది కూడా మనమే చేసాం.
బాగ్లా ప్రింట్ అంట. ఇది ఇది బార్డర్ లేనిదా అండి ఇవి?
ఇది వితౌట్ బార్డర్ అమ్మా, ఇది ధర తక్కువ వస్తుందమ్మా.
ఇది త్రీ ఫైవ్ ఏనమ్మా చిన్నది. అదే ఇది పట్టుదమ్మా, పట్టుది త్రీ ఫైవ్ అమ్మా.
వితౌట్ బార్డర్ పట్టువి three five.
ఇది కాటన్ది త్రీ ఫైవ్ జరీ బార్డర్తో.
ఓకే,
ఇది పట్టు ఏమో బార్డర్ ఉన్నది ఫోర్ ఫైవ్, బార్డర్ లేనిది త్రీ ఫైవ్.
four five. ఓకే, అర్థమైందా? ఇగోండి కలర్స్ చాలా ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేసేసి చూసుకోండి. లేదు అంటే మీకు ఏదన్నా ఇది నచ్చితే ఆన్లైన్లో కూడా కనుక్కుని ఆర్డర్ పెట్టుకోండి.
చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్.
ఓకే, బాగుంది.
ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అన్ని వెరైటీస్ ప్యూర్ హ్యాండ్లూమ్స్లో రకరకాల మంగళగిరి వెరైటీస్ అన్నీ ఉంటాయి.
స్టైల్
సెకండ్ ఫ్లోర్ది అది అమ్మా కంచిపట్టు చీరలు వనమాలి బ్రాండ్ ఓపెన్ చేస్తున్నాం తొమ్మిదో తారీఖు.
కంచిపట్టు. ఓకే,
అమ్మ పేరు చెప్పి రండి అందరూ కూడాను. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త వెరైటీస్, మంచి గిఫ్ట్.
స్పెషల్ గిఫ్ట్ కూడా ఉన్నదంటారండి మరి.
ప్రతి పదివేల రూపాయలు కొన్న వాళ్ళకి ఒరిజినల్ ప్యూర్ పెన్ కలంకారీ దుప్పటా ఇస్తారు. రెండు వేల మూడు వందల రూపాయలు అది. అమ్మ పేరు చెప్తే చాలు ఇచ్చేస్తారు.
ఓకే, ఇగో కాటన్లో కూడా మనకి ఇట్లా చిన్న బార్డర్లు ఇవి చాలా ఉన్నాయి. ఓకే, ఇక్కడ పెట్టేయమ్మా, ఇక్కడ వేసి. ఓకే, అవి చూపించేసాను. అయ్యో, మీకు ఎక్కువ చూపించాలని తాపత్రయం అనమాట నాకు. చూస్తే కొంచెం ఐడియా ఉంటుంది కదా.
స్క్రీన్ షాట్ తీసుకుంటారని అమ్మ చెప్తారు ఎప్పుడు కూడా.
ఇదిగో చూడండి, అసలు చీర చూడండి.
వాళ్ళకి మంచిగా అనిపించాలి.
ఇదిగోండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. పట్టు అయితే ఫోర్ ఫైవ్, ఇవైతే త్రీ ఫైవ్. మీకు రెండింటికి తేడా ఏం లేదండి, మంచి ఫీల్ ఉన్నది. అది కొంచెం షైనింగ్గా కలనేత కలిసింది కాబట్టి బాగా షైనింగ్గా ఉన్నది. ఇది అంత షైనింగ్ లేదు, అంతే తేడా. చూసారుగా అండి, ఈరోజు నేను మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ షోరూంలో ఎన్ని డిజైనర్ శారీస్ చూశానంటే నాకు ఇవన్నీ చాలా బాగా నచ్చినాయి అనమాట. అందుకనే ఈరోజు నేనే మీకు వివరంగా చెప్తూ వీడియో చేశాను. ఎందుకంటే శ్రావణ మాసం కూడా రాబోతోంది కదండి. చక్కగా మీకు నచ్చింది ఈసారి డిజైనర్ కాన్సెప్ట్లో తీసుకోండి. అలానే మంగళగిరి షోరూము సెకండ్ ఫ్లోర్ అంతా కూడా కేవలం పట్టు చీరలు సొంత మగ్గాల మీద నేయిస్తున్నారనమాట, తయారు చేయిస్తున్నారండి. వనమాలి బ్రాండ్ పేరుతోటి కేవలం పట్టు చీరలకి సంబంధించి ఒక ఫ్లోర్ అంతా కూడా పెడుతున్నారు. ఆగస్టు నైన్త్న మన ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళండి, చక్కగా షాపింగ్ చేసుకోండి. టెన్ థౌజండ్ కొన్న వాళ్ళకి ఒక పెన్ కలంకారీ దుపట్టా కూడా ఇస్తారట. నాకు ఈ ఆఫర్ కూడా బాగా నచ్చింది. ఇదిగోండి, నైన్త్ కల్లా మీకు ఈ షోరూమ్ అంతా రెడీ అయిపోతుంది. దిగువనంతా కూడా మంచి మంగళగిరి డిజైనర్ శారీస్ అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట. నాకైతే ఈ డిజైనర్ శారీస్ చాలా బాగా నచ్చినాయండి. ఈ శ్రావణ మాసానికి చక్కగా నచ్చిన చీరని తీసుకుని మనస్ఫూర్తిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.